ఓకే. అండ్ ఇంకొకటి, డాలియా ఫస్ట్ స్టేజ్ మీద కనపడంగాల్నే డాలియా బటన్స్ పెట్టుకోకుండా ఏదో వచ్చింది. జడ్జెస్‌ని సర్ప్రైజ్ చేసేసి, ఎక్స్‌పోజ్ చేసేసి సెలెక్ట్ అవ్వాలి అని చాలా మంది నెగెటివ్‌గా అంటే ఒక అమ్మాయిని ఈజీగా జడ్జ్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
దాని మీద మీరు మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు జడ్జ్ జడ్జ్మెంట్ లో కూర్చున్న వాళ్ళు పిచ్చోళ్ళు కాదు ఫస్ట్.
<clears throat> హ్మ్.
వాళ్ళు మన డ్రెస్సింగ్ చూసి పిచ్చోళ్ళు అయ్యే వాళ్ళు అయితే అస్సలు కాదు. మనం ఏంటి, మన లోపల ఏముంది అని లాగి తీసే వాళ్ళే వాళ్ళు. మనం బయట ఏం వేసుకున్నాము అంత ఆలోచించే, ఆ పొజిషన్ లో ఆలోచించే వాళ్ళు జడ్జెస్ అయితే కాదు. మేము వాళ్ళతో ఉన్నాం కాబట్టి మేము ఏం చేస్తున్నాము, మేము ఎలా రియాక్ట్ అవుతున్నాము, మేము మేము ఆ హ్యాండ్ ఎలా పొజిషన్ ఎలా హ్యాండిల్ చేస్తున్నాం అది చూస్తారు వాళ్ళు. నేనేదో బట్టలు వేసుకుని వచ్చేసి అక్కడ నుంచుంటే దాన్ని చూసి సెలెక్ట్ అయితే చేసుకోరు. ఎందుకంటే మేము అప్పటికి ఎన్నో ఆడిషన్స్ క్రాస్ అయ్యి అక్కడికి వచ్చాం.
అవునవును.
మా జడ్జ్మెంట్స్ అన్ని చూసి వాళ్ళ ముందు ఒక బుక్లెట్ ఉంటది. ఆ బుక్లెట్ లో మేము ఇచ్చిన ఆన్సర్స్ కానీ, మా పర్సనల్ లైఫ్ లో మేము పడ్డ ప్రాబ్లమ్స్ కానీ అన్ని రాసి ఉంటాయి. వాళ్ళు అది చూసి మమ్మల్ని జడ్జ్ చేస్తారు. మా మొత్తం పర్సనల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ బుక్ వాళ్ళ చేతిలో ఉంటది. దాంట్లో ఏదైనా పాయింట్ తీసి వాళ్ళు మమ్మల్ని అడగొచ్చు. వాళ్ళకి ఆ రైట్ ఉంది. వాళ్ళు ఎందుకు నా డ్రెస్ చూస్తారు?
అహా! నేననేదేందంటే వాళ్ళ గురించి అనట్లేదు. మీరు తర్వా వన్స్ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత నెగెటివ్ కామెంట్స్ గురించి నేను జడ్జెస్ అంటే జడ్జెస్ చూడకుండానే వాళ్ళు ఆ ప్లేస్‌లో కూర్చోబెట్టరు గదా!
ఓకే ఓకే అదంటున్నారా నెగటివ్ కామెంట్స్?
వాళ్ళని.
వాళ్ళని అలా అంటే నాకు it's worthless, ఆ పాయింట్ వర్త్లెస్. ఫస్ట్ ఏంటంటే నాకు ఈ హేట్ కామెంట్స్ వస్తున్నాయి, నేను చూస్తున్నా. నా లైఫ్ మీరు చూడలేదు, నేనేం డ్రెస్సెస్ వేసుకోవాలో మీరు నాకు చెప్పే హక్కు మీకు లేదు.
అవును.
అయినా అమ్మాయి ఏం వేసుకుందో అన్న పాయింట్ తీసే వాళ్ళే అసలు నాకు నా నా పర్స్పెక్టివ్ లో వాళ్ళకి మెచ్యూరిటీ లేదు. ఫస్ట్ పాయింట్, అమ్మాయి ఏం వేసుకుంటే మీకేంటి? మనకు ఫ్రీడమ్ ఉందా? ఏదైనా బట్టలు వేసుకునే ఫ్రీడమ్ మనకుంది. అలాంటప్పుడు నేను ఒక షర్ట్ కి బటన్ పెట్టుకోకపోతే మీరు అంత ఫీల్ అవుతున్నారు. మీరు బయట కంట్రీకి కానీ వెళ్ళారు అనుకోండి చదువుకోవడానికి కానీ, అమ్మాయిలు ఎలా ఉంటారు? అది చూసి మీరు హ్యాండిల్ చేయగలరా?
మనం బయట కంట్రీస్ దాకెళ్ళాం. గోవా ఎళ్తేనే మనకి తెలిసిపోతది గదా!
ఆ మనుషులు జనాలు అలా ఉన్నారు బయట.
<clears throat>
నా పర్స్పెక్టివ్ నాకు కంఫర్టబుల్ ఉన్నది నేను వేసుకుంటాను. నేను ఒక స్పోర్ట్స్ పర్సన్ అండి.
హ్మ్.
నేను రోజు లంగావోణీలు వేసుకుని అయితే ఉండను ఇంట్లో.
ల ఎందుకు మీరు ఇలా బటన్ పెట్టుకోకపోవడం తప్పు గాదు. అండ్ ఇంకొకటేందంటే నువ్వు లంగా ఓణి ఏసుకో, శారీ ఏసుకో <smacks lips> ఏది చేసుకున్నా గాని బాడీ షేమింగ్ చేసేవాళ్ళు చేస్తానే ఉంటారు గదా!
అంతెందుకు నేను అది కాదు, ఇది ఫస్ట్ ఆ ప్రోమో రిలీజ్ అయిన వెంటనే కింద వచ్చిన కామెంట్స్ లో ఇదో కామెంట్, ఆ పిల్ల బటన్ ఎందుకు పెట్టుకోకుండా ఈ టాపిక్ మాట్లాడుతుంది.
<clears throat> అందుకనే ఈ పాయింట్ అడిగాను నేను. మీకు చదివాను కాబట్టి.
నేను అది చూసి ఫస్ట్ డే నాకు ఏంటి వీళ్ళు ఎలా ఉన్నారు, నేనేం మాట్లాడుతున్నాను, ఎంత ఇంపార్టెంట్ టాపిక్ అది, నా మాటలు వినండి రా, వినండి, మాట వినండి, it's very important topic.
హ్మ్. ఆ!
ఇప్పుడు లైఫ్ లో మనకి మళ్ళీ అగ్ని పరీక్ష లాంటి స్టేజ్ వస్తుందో రాదో నాకు తెలీదు. ఫస్ట్ థింగ్, అలాంటి స్టేజ్ వచ్చినప్పుడు you should talk something which gives people an inspiration నాకు అనిపించింది. ఎందుకంటే ఆ స్టేజ్ నాకు మళ్ళీ రాదు. కొంతమంది అమ్మాయిలకి నాకు ఒక పాయింట్ చెప్పాలనిపించింది, నేను అక్కడ చెప్పాను. ఎందుకంటే అబ్యూస్ చేయడం తప్పు, అబ్యూస్ అవ్వడం తప్పు కాదు. ఎందుకంటే నేను చాలా మందిని చూసా, ఏమైందంటే అరే వాడు నా మీద ఇలా చెయ్యేశాడు రా, నాకు ఇంట్లో చెప్పడానికి భయం వేస్తుంది, మా ఇంట్లో వాళ్ళు నన్ను తిడతారేమో, నేను ఆ పాయింట్ లో ఆ టైంలో ఎందుకున్నానని తిడతారేమో. నువ్వు ఏ పాయింట్ లో ఎలా ఉన్నా వాడికి రైట్ లేదు. అది నువ్వు చెప్పడానికి ఆలోచిస్తున్నారు ఆడపిల్లలు. ఆ ఆలోచన ఉండొద్దు ఆడపిల్లలకి అని నేను ఆ టాపిక్ చెప్పడం జరిగింది. ఇదంతా వదిలేసి వాళ్ళు వాళ్ళు చూసింది, వాళ్ళు అనుకుంది, ఈ అమ్మాయి బటన్ తీసేసి ఆ, ఏంటో ఏదో చేసేసింది. నాకైతే అక్కడ ఏం వల్గారిటీ అనిపించలేదు. వల్గారిటీ అన్న నాకు ఆ పాయింట్స్ చూస్తే నాకు అసలు నచ్చలేదు ఫస్ట్.
వల్గారిటీ వల్గారిటీ అంటే <clears throat>
అండ్ కొంతమంది అమ్మాయిలు ఎస్పెషల్లీ, అబ్బాయిలు పెట్టడం వదిలేయండి, ఎందుకంటే నాకు అబ్బాయిల మీద నమ్మకం లేదు. ఎందుకంటే నాకు అయిన సిచ్యువేషన్స్ కానీ మేబీ నా దగ్గరకు వచ్చి నా ట్రస్ట్ తీసుకుని వాళ్ళు నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లో ఉంటే మేబీ నాకు ట్రస్ట్ వస్తుంది. అంత ఈజీగా నేను అబ్బాయిలు నమ్మను నాకు అయిన ఇన్సిడెంట్స్ తోని. ఒక అమ్మాయి వచ్చి అమ్మాయికి జరిగింది చెప్తే ఆ అమ్మాయి నువ్వు ఇది ఎందుకు వేసుకున్నావు, నువ్వు ఈ పాయింట్ ఎందుకు మాట్లాడుతున్నావు, అక్క నువ్వు నేను ఎక్కడో అక్కడక్కడ ఫేస్ చేసాం ఇది, ఏదో జాతరలు ఉన్నప్పుడు ఎక్కడో ఎవరో నేను టచ్ చేసి ఉంటారు, నా నువ్వు ఆ రోజు ఇంటికెళ్ళి ఏడ్చే ఉంటావు, కానీ నువ్వు ఎవరికి చెప్పలేదు, నేను చెప్తున్నాను అంతే.
ఎగ్జాక్ట్‌లీ.
అది చెప్పడానికి నేనేదో బట్టలు వేసుకుని రావాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు ఏమైనా అనుకోండి,
ఫస్ట్ అది చెప్పడానికి గట్స్ ఉండాలి కదా!
వాళ్ళకి ఆలోచన శక్తి లేదు, మెచ్యూరిటీ లేదు.
మెచ్యూరిటీ.
వాళ్ళు ఒకటంటే అది వినకుండా అది ఆలోచించకుండా ఏదేదో ఆలోచించేస్తున్నారు. ఇప్పుడు అబ్యూస్ గురించే మాట్లాడా నేను, చాలా ఉన్నాయి, ఇంకా రేప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మాట్లాడి అవన్నీ తీ నాకు తీయాలి అవసరం అనిపించలేదు, ఎందుకంటే నాకు జరగలేదు, అది నేను తీయలేదు. జరిగిన వాళ్ళు వాళ్ళ పర్స్పెక్టివ్స్ వేరే ఉంటాయి. వాళ్ళు ఎలా ఉంటారంటే ఇప్పుడు ముసలమ్మకు అవుతుంది, పడుచు అమ్మాయికి అవుతుంది, ఫోర్ ఇయర్స్ అమ్మాయికి అవుతుంది, సిక్స్ మంత్స్ బేబీస్కి అవుతుంది.
సిక్స్ మంత్స్ బేబీస్‌కి అవుతుంది.
వాళ్ళేం వేసుకుంటున్నారు, వాళ్ళేం వేసుకుంటున్నారు, వాళ్ళు బటన్స్ తీసారని మీరు వెళ్ళారా?
ఇయర్స్ బేబీస్‌కి అవుతుంది.
లేదు కదా. చేసిన వారిది తప్పు అని మాట్లాడడం వదిలేసి ఆ పొజిషన్ లో ఉన్న అమ్మాయి తప్పు అనడం తప్పు అని నేను మాట్లాడితే చాలా మందికి ఎక్కలేదు. మీకు ఎక్కకపోయినా నాకు ప్రాబ్లం లేదు. చేసిన వాళ్ళకి, ఆ పొజిషన్ లో నుంచి బయటకు వచ్చిన అమ్మాయిలకి, స్ట్రాంగ్ గా నుంచున్న అమ్మాయిలకే తెలుస్తుంది. ఆ అమ్మాయిలకి హిట్ అయితే నాకు చాలు. మీరు ఏమైనా అనుకోండి కామెంట్స్, నేను చాలా చూసాను నా లైఫ్ లో, ఆ కామెంట్స్ నన్ను ఏం ఎఫెక్ట్ చేయవు, it's okay. నేను రిప్లైస్ కూడా ఇవ్వలేదు దానికి. చూసి నా పేజ్ లో వాళ్ళకి లైఫ్ లో ఎంత టైం ఉందంటే బిగ్ బాస్ చూసి మీ జడ్జ్మెంట్స్ మీ దగ్గర ఉంచుకొని మీరు ఓట్ వేసేయండి. లేదు మనోళ్ళు పర్సనల్ గా ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చి నా అకౌంట్ వెతికి నా రీల్స్ చూసి కింద రీల్స్ అన్ని చూసి పై రీల్స్ అన్ని చూసి ప్రోమోకి దానికి కామెంట్ పెడతారు అనుకుంటున్నాను. ఒక్క రీల్ చూసి దానికి కామెంట్ పెడతారు అనుకుంటున్నాను. లేదు, పాత వీడియోస్ అండి, నేను ఎప్పుడో ఫోర్ మంత్స్ బ్యాక్ చేసిన వీడియోస్ కిందికి వెళ్ళి
అంటే who is dahlia అనే పర్సన్ తెలియనప్పటి నుంచి.
తెలియనప్పుడు వీడియోస్ తీసి అక్కడ కింద కామెంట్స్ పెడుతున్నారు.
ఇప్పుడు ఒక పర్సన్ ఇలానే డ్రెస్ చేసుకుంటారని లేదు కదా, సిచ్యువేషన్ పరంగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డ్రెస్ చేసుకుంటారు. ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ ఈ ఈ డ్రెస్సింగ్ లో ఉన్నా, ఇది నాకు కంఫర్టబుల్. నేను దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు నేను ఒకలా డ్రెస్ చేసుకుంటా. లేకపోతే నేను ఏదైనా ఎథనిక్ కానీ పెళ్లికి వెళ్ళినప్పుడు ఒకలాగా వేసుకుంటా. మొన్న ఏదో చీర చీర వీడియో నేను పోస్ట్ చేస్తే కింద ఒక అమ్మాయి ఇవి వేసుకోవచ్చుగా బిగ్ బాస్ షోలో, రోజు ఇలా వేసుకోవచ్చుగా అంటే, బ్రో నేను చీర కట్టుకుని టాస్క్లు ఆడలేను అక్క, ఆడలేను నేను. అక్కడ మాకు సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, మీరు రోజు షూస్ వేసుకోవాలి, మీరు ఇవే కలర్స్ వేయాలి అని మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. మా కలర్ టోన్ బట్టి వాళ్ళు మాకు కొన్ని కలర్స్ ఇస్తారు, దాంట్లో మేము స్టైల్ చేసుకున్న బట్టలు అవి. దానికి మీరు జడ్జ్మెంట్ చేయడం it's okay. ఆ ప్లాట్ఫామ్ లో మేము వెళ్ళామంటే ఇవన్నీ రెడీ అనుకుని వెళ్ళి ఉంటాం మేము. ఆబ్వియస్లీ హేట్ కామెంట్స్ అయితే ఘోరంగా వస్తాయి, పాజిటివ్ వస్తే వస్తాయి, లేవో పాజిటివ్ వస్తాయో లేవో కానీ హేట్ అయితే వస్తది.
నేను స్టార్టింగ్ ఇంట్రోలో ఇంట్రోలో కొన్ని చెప్పా, నెగిటివ్ కామెంట్స్ ను కూడా పాజిటివ్ గా తీసుకొని డాలియా అనే పర్సన్ ఇక్కడ దాకా వచ్చారు అని.
పక్కా వస్తది.
అది ఈ- ఈ- ఈ క్వశ్చన్ అడగడానికే నేను అది చెప్పాను. ఎందుకు అంటే సరే అబ్బాయి పెట్టాడు అంటే వాడు చూసే విధానంలోనో ఏదో అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్లకే నెగిటివ్ గా ఇది బట్టలు బటన్స్ పెట్టుకోకుండా వచ్చిందిరా అనేసి నెగిటివ్ గా పోర్ట్రే చేశారే.
నేను I don't care about it. ఒక పాయింట్ లో ఏమవుద్దంటే మన లైఫ్ లో మనకు చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి, మన లైఫ్ మనకు ఉంటది, మన పర్స్పెక్టివ్స్ మనకు ఉంటాయి. పొద్దున్న లేచి వెళ్ళి జాబ్ చేసుకునే అమ్మాయిని నేను. Early morning four ఓ clock వెళ్ళి జాబ్ చేసుకుని నైట్ ఎప్పుడో ఇంటికి వెళ్ళి ఇంట్లో తిని పడుకునే పర్సన్ అంతే నేను. నాకు మీరు వంద జడ్జ్మెంట్లు ఇవ్వండి, నేను పట్టించుకోను. ఎందుకంటే నా లైఫ్ లో నేను చాలా చూసేసాను, అయిపోయింది. మీ ఒక్క కామెంట్ నన్ను ఎఫెక్ట్ చేయదు. మీరు ఆ కామెంట్ పెట్టడానికి మీరు అంత టైం తీసుకుని మీరు ఏదో ఆలోచించి పెట్టారు చూడండి, అది మీ time waste.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.